ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలో చాలామంది ఎన్నో సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోవడానికి ఈ వీడియో చూడండి చాలు. కష్టాల్లో ఉన్నవారికి ఈ వీడియో కంటపడితే మీకు అదృష్టం పట్టినట్టే. ఇక పట్టిందల్లా బంగారమే. అమ్మవారి అనుగ్రహాన్ని పుష్కలంగా పొందుతారు. మన జ్యోతిష్య శాస్త్రాలలో ఋషులు చెప్పబడిన కొన్ని శక్తివంతమైన లక్ష్మీ పరిహారాలున్నాయి. మీకున్న సమస్యను బట్టి ఈ పరిహారాలు పాటించండి. అమ్మవారి అనుగ్రహంతో మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. విపరీతమైన డబ్బు కష్టాలతో బాధపడేవారు మీ పూజ గదిలో తప్పనిసరిగా కుబేర యంత్రాన్ని ఏర్పాటు చేసుకోండి. సంపదలకు అధిపతి కుబేరుడు కాబట్టి పూజ గదిలో కుబేరు యంత్రం ఉంటే వారం తిరక్కుండానే మీ ఇంటికి పుష్కలంగా డబ్బు వస్తుంది. ఇవన్నీ మూఢనమ్మకాలని అనుకోకండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు. మన హిందూ శాస్త్రాల్లో కొన్ని వేల రకాల దైవమంత్రాలున్నాయి. అత్యంత శక్తివంతమైన మంత్రాలలో కనకధార స్తోత్రం ఒక్కటి. ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రాన్ని చదివితే ఎంతటి పేదవాడైనా సరే ధనవంతులవ్వక తప్పదు. పూర్వం ఆదిశంకరాచార్యులు పేదరికంతో బాధపడుతున్న ఒక మహిళకి కనకధార స్తోత్రాన్ని చదవమని సలహా ఇచ్చారట. ఆయన చెప్పిన విధంగానే ఆ మహిళ కనకధార స్తోత్రాన్ని చదివి కటిక పేదరికం నుండి అదృష్టవంతురాలుగా మారిపోయింది. కనకధార స్తోత్రానికి అంతటి దైవశక్తి ఉంటుంది. రాళ్ల ఉప్పు విపరీతమైన డబ్బును ఆకర్షిస్తుంది. ఇంట్లో పూజ చేసే సమయంలో మీ పూజ గదిలో కొంచెం ఉప్పు పోసి ఆ ఉప్పు పైన దీపం వెలిగించి లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుంది. డబ్బుకు కొరత ఏర్పడదు. అలాగే ప్రతి వారానికి ఒకసారి ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేయండి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులు వెళ్లిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ధనవంతుల ఇల్లు ఎల్లప్పుడూ సుఖసంతోషాలతో వెల్లివిరుస్తుంది. దీనికి ఒక రహస్యమైన కారణం ఉంటుంది. చాలామంది ధనవంతుల కుటుంబాలు లక్ష్మీ గవ్వలను బీరువాలో పెట్టుకుంటారు. ఉన్నపలంగా డబ్బు కలిసి రావాలంటే ఏదైనా ఒక శుక్రవారం నాడు లక్ష్మీ గవ్వలు తెచ్చుకొని మీ బీరువాలో కాని మీ పర్సులో కాని పెట్టుకోండి. ఇక మీకు పట్టిందల్లా బంగారమే. ఇంటి గుమ్మానికి చాలా విశిష్టత ఉంటుంది. ఇంటి ముందు ముగ్గు ఉంటే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అయితే బియ్యపిండితో మాత్రమే ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. బియ్యపిండి లక్ష్మీదేవికి ప్రీతికరమైనది కాబట్టి బియ్యపిండితో ముగ్గులు వేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం 100% లభిస్తుంది. గోమాతలో సకల దేవతల కొలువై ఉంటారు. ఐశ్వర్యానికి దేవతైన లక్ష్మీదేవి గోమాతలో నివసిస్తుంది. గోమాతకు ఆహారం తినిపిస్తే మీ జన్మ ధన్యమైపోయినట్లే. గోవు తోకను నిమిరితే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. గోవుకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెడితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం ప్రాప్తిస్తుంది. చాలామందికి డబ్బు కష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటివారు ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పును పోసి ఉప్పు పైన గరికను పెట్టి మీ ఇంటి ఈశాన్యంలో ఈ ఉప్పు గిన్నెను పెట్టుకోండి. వారం రోజుల తర్వాత ఈ ఉప్పును తీసేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. ఇక అప్పటినుండి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఒక్కసారి పరిహారాన్ని ప్రయత్నించి చూడండి. లక్ష్మీ అనుగ్రహం వెంటనే కలుగుతుంది. ఆకుపచ్చ రంగులో ఉండే యాలకులు విపరీతమైన ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి మీ పర్సులో తప్పనిసరిగా 5 యాలకులు పెట్టుకోండి. ఎంతోమంది సిద్ధులు చెప్పినా రహస్యమైన పరిహారాలలో ఈ యాలకుల పరిహారం ఒకటి. పర్సులో యాలకులు ఉంటే మీ పర్సులో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. అలాగే శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి చిత్రపటం ముందు 3 యాలకులను పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. మీ ఇంటి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. మీ భర్త ఆదాయం పెరిగిపోతుంది. అదేవిధంగా ఏదైనా ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు మీ జేబులో 2 యాలకులను పెట్టుకోండి. మీకు అదృష్టం కలిసొచ్చి ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. మనలో చాలామందికి సొంతింటి కల ఉంటుంది. ఎవరైతే త్వరగా ఇల్లు కట్టుకోవాలని అనుకుంటారో అలాంటివారు మీరు ఇల్లు కట్టుకునే స్థలంలో పడమర దిశలో కాని దక్షిణ దిశలో కాని ఒక కొబ్బరి మొక్కను నాటండి. అతి త్వరలోనే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. మన ఇంటి ఉత్తర దిశను కుబేర స్థానంగా భావిస్తారు. ఉత్తర దిశలో బీరువాను ఏర్పాటు చేసుకుంటే ధనపరంగా బాగా కలిసొస్తుంది. ఆడవారిని మహాలక్ష్మిగా పోలుస్తారు. వివాహమైన ఆడవారు తప్పనిసరిగా సాయంత్రం సమయంలో ఇంట్లో దీపం వెలిగించండి. కుటుంబంలో డబ్బు సమస్యలు ఏర్పడకుండా మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. ప్రతి పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తుంది. కాబట్టి పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని వెంటనే పొందవచ్చు. లక్ష్మీదేవి సాక్షాత్తు సంపదలకు దేవత. కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవికి ఒక పుష్పం సమర్పించి నమస్కారం చేసుకుంటే చాలు. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చు. దానధర్మాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. ఒక్క రూపాయిని పేదలకు దానం చేసినా ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి వీలైనప్పుడల్లా పేదలకు దానం చేయండి. లక్ష్మీ కటాక్షం త్వరగా సిద్ధిస్తుంది. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. మీ ఇల్లు మురికిగా ఉంటే అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి ఎప్పటికీ ప్రవేశించదు. మీరు గమనించే ఉంటారు కదా, చాలామంది ధనవంతుల ఇల్లు ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంటుంది. అలాగే సుగంధ ద్రవ్యాలతో కూడిన సువాసన వస్తుంది. ఇంట్లో మంచి సువాసన వస్తుంటే లక్ష్మీదేవి వెంటనే ఆకర్షిస్తుంది. కాబట్టి ధనవంతుల ఇల్లు ఎల్లవేళలా భోగభాగ్యాలతో నిండిపోతుంది. విపరీతమైన అప్పుల సమస్యలు ఉన్నవారు ఏదైనా ఒక మంగళవారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లి ఒక నిమ్మకాయ దీపాన్ని వెలిగించండి. నిమ్మకాయను అడ్డంగా కోసి అందులో ఉన్న గుజ్జు మొత్తం తీసేసి ఆ నిమ్మ చెక్కలో నువ్వుల నూనె పోసి 2 వత్తులతో దీపం వెలిగించండి. అప్పుల సమస్యలు వెంటనే తీరిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.